రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ కొన్నేళ్ల నుంచి పోరాటం చేశారని అన్నారు. ఆయన పోరాటానికి సుప్రీంకోర్టు సరైన తీర్పు ఇచ్చిందన్నారు. ఎస్సీ వర్గీకరణపై అసెంబ్లీలో ఆమోదం తెలిపిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని, అందుకే ఎస్సీ వర్గీకరణపై మొట్టమొదటిగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఎస్సీ వర్గీకరణ అంశానికి మద్దతు తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, మరంపల్లి రాజ్ కుమార్, తర్రె లింగం, కట్కూరి దాసు, దయ్యాల శ్రీనివాస్, అక్కనపల్లి శ్రీనివాస్, ఉద్యారపు ఆనంద్, రాగుట్ల గంగరాజు, రోమాల అశోక్, వంశీ, దయ్యాల ప్రసాద్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ గురించి మరి మరి సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. దాని విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు మరి ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి స్పందించకున్నా మొట్టమొదటిగా మరి రేవంత్ రెడ్డి గారు స్పందించి మరి ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం మరి పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ముందుంటుందనే దీనికి నిదర్శనం. మరి కాబట్టి వారికి మద్దతు తెలిపినందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ముఖ్యమంత్రి గారికి మరి మరి దళిత సంఘాల ఆధ్వర్యంలో కానీ వివిధ కాంగ్రెస్ పార్టీ ద్వారా కానీ మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నిన్నటి రోజున సుప్రీంకోర్టు తీర్పును వెంటనే స్వాగతిస్తూ వెంటనే స్పందించిన పెద్దలు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో ఏళ్ల పోరాటం ఇవాళ మందకృష్ణ మాదిగ గారి పోరాటం కృషి ఫలితం ఫలించడంతో ఇవాళ మాదిగ ఉపకులాలన్నీ హర్షం వ్యక్తం చేస్తున్నాయి. కావున ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.